10వ తరగతి పరీక్షా ఫలితాలలో స్టేట్ మూడవ ర్యాంకు సంపాదించిన కందుకూరు శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థి, 596 మార్కులు సాధించిన ఎండ్లూరి చరణ్. ఎండ్లూరి చరణ్కు పుష్పగుచ్చము ఇచ్చి అభినందనలు స్కూల్ యాజమాన్యం తెలిపారు. చైతన్య స్కూల్ డైరెక్టర్ మాట్లాడుతూ, ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు సంపాదించిన ఘనత శ్రీ చైతన్యకే దక్కిందని చైతన్య స్కూల్ ప్రిన్సిపల్, సిబ్బందిని యాజమాన్యం అభినందించారు. అలాగే చరణ్ తల్లిదండ్రులను కూడా అభినందించారు. చరణ్ తల్లిదండ్రులకు రాబో రోజుల్లో చరణ్కు మా సంస్థ తరపున తోడ్పాటు కల్పిస్తామని తల్లిదండ్రులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, కరస్పాండెంట్, సిబ్బంది అందరూ పాల్గొని చరణ్ను అభినందించారు.
కంగ్రాచులేషన్స్.
ఉండండి, ఉండండి అలాగే.
ఈ అబ్బాయి కష్టం మీ కష్టమా? గుడ్.
విడుదలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి ఫలితాల్లో శ్రీ చైతన్య ప్రభంజనం సృష్టించింది. అందులోనూ టాప్ మార్క్ 598 ముగ్గురు విద్యార్థులు శ్రీ చైతన్య విద్యార్థులే. 597 ఏడుగురు విద్యార్థులకు వస్తే ఏడుగురు కూడా శ్రీ చైతన్య విద్యార్థులే. 596 25 మందికి వస్తే ఆ 25 మందిలో కందుకూరు నుంచి, మన ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి 596 సాధించినటువంటి మన కందుకూరు విద్యార్థి వై చరణ్ మన కందుకూరు బ్రాంచ్కి సంబంధించినటువంటి విద్యార్థిని తెలుపుకోవడానికి చాలా ఆనందంగా ఉందండి. దీని అందరికీ కూడా మేనేజ్మెంట్ మనకి ఇచ్చినటువంటి సపోర్ట్, అలానే టీచర్స్ వాళ్ళ యొక్క కృషి, అలానే పేరెంట్స్ యొక్క సపోర్ట్, అందరూ కూడా టీం వర్క్ చేయటం వల్లనే మనం ఈ సంవత్సరం ఇంత మంచి రిజల్ట్ తెచ్చుకోగలిగాం. ఈ ఒక్క రిజల్ట్తోనే మనం ఆగట్లేదండి. నెక్స్ట్ నీట్, ఆ తర్వాత జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్డ్ రిజల్ట్ కూడా మనదే. మన శ్రీ చైతన్య విద్యార్థులే 10th వరకు మన దగ్గర చదివి ఇంటర్మీడియట్కి వెళ్ళి మన శ్రీ చైతన్య విద్యార్థులే మళ్ళీ 300 out of 300 తెచ్చుకొని, మంచి పర్సంటైల్ తెచ్చుకొని, మంచి కాలేజీలో మంచి ర్యాంకులు పొందడానికి గల కారణం ఈ బేసిక్స్ శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్లోనే లభిస్తున్నాయి. కాబట్టి దీని అందరికీ మెయిన్ కారణం ప్రోగ్రామ్ అండి. ప్రోగ్రామ్ బాగుంటే సరిపోదు, ప్రోగ్రాంతో పాటు గ్రౌండ్ లెవెల్లో టీచ్ చేసే టీచర్స్, ప్రోగ్రాము టీచర్స్తో పాటు అవి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు వచ్చేటువంటి చిన్న బ్యారియర్స్ని, హర్డిల్స్ని అడ్జస్ట్ చేసుకోవడానికి స్టూడెంట్ యొక్క పేరెంట్స్ సపోర్ట్, ఇవన్నీ కూడా మనకి ఎవ్రీ ఇయర్ ఇన్ టైంలో మనకు సపోర్ట్ వస్తుంది కాబట్టి ఇయర్ బై ఇయర్ మంచి రిజల్ట్ మనం తెచ్చుకోగలుగుతున్నాం. మన రిజల్ట్ని మనమే మనం బీట్ చేసుకుంటూ, మన రిజల్ట్ని మనమే టార్గెట్ పెట్టుకుంటూ నెక్స్ట్ ఇయర్ వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ మంచి రిజల్ట్ వస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి మేము కాన్ఫిడెన్స్గా మేము చెప్పగలుగుతున్నాం. స్టాఫ్ తెలుగు డిపార్ట్మెంట్ నుంచి సోషల్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మాది అని చెప్పి పర్సనల్గా తీసుకొని వర్క్ చేశారు కాబట్టి ఈ సంవత్సరం 596 ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టాప్ ఎవరే అంటే 10వ తరగతి ఫలితాల్లో శ్రీ చైతన్య. దీని అందరికీ కారణం మాకు ఒక్కళ్ళని మేము చెప్పలేమండి, ప్రతి ఒక్కళ్ళు టీం వర్క్ చేశారు కాబట్టే ఈ రిజల్ట్ వచ్చింది. దాంతోపాటు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు మేనేజ్మెంట్.
స్కూల్ తరపున మా ప్రిన్సిపల్ గారు, అలాగే బాబు చరణ్ గారు ఎంతో కష్టపడి చదువుకున్నందుకు ఇన్ని మార్కులు వచ్చాయని మేము అనుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసినటువంటి మా ఆర్ఐ అనిల్ కుమార్ సార్కి, మా కోఆర్డినేటర్ శ్రీనివాస్ సార్కి, మా మీడియా మిత్రులకి, మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు విడుదలైన 10th రిజల్ట్స్లో ఈరోజు 600కు గాను 596 మార్కులు ఈరోజు టౌన్ ఫస్ట్, అదేవిధంగా స్టేట్ 4th rank మాకు లభించింది. చాలా ఆనందంగా ఉందండి. ఈ రిజల్ట్ రావడానికి కారణమైన శ్రీ చైతన్య ఇచ్చిన మాకు అద్భుతమైన 10th class revision programme. ఆ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో మా కోఆర్డినేటర్ ఇన్వాల్వ్మెంటు, మా ఆర్ఐ సార్ యొక్క మాకు ఇచ్చిన ప్రోత్సాహం కానీ, మా పిల్లల హార్డ్ వర్క్, మా టీచర్స్ హార్డ్ వర్క్, చాలా కష్టపడి శ్రీ చైతన్య సెంట్రల్ ఆఫీస్ ఇచ్చిన ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, అలాగే మా పేరెంట్స్ యొక్క సపోర్ట్, మా ఎప్పుడు మార్నింగ్ స్టడీ అవర్స్ పెట్టినా, నైట్ స్టడీ అవర్లు పెట్టినా, సండేస్ ఎక్స్ట్రా క్లాసులు పెట్టినా పేరెంట్స్ సపోర్ట్ చేస్తూ పిల్లల్ని పంపించడం వల్ల మేము ఆ ప్రోగ్రామ్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగాము. అదేవిధంగా మేము ఎప్పుడైనా పిల్లలకి మన ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్, 10th class యొక్క ఇంపార్టెన్స్ తెలియజేసినప్పుడు వాళ్ళు కూడా మా మాటలు తీసుకొని 10th class యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని కష్టపడి చదివారు కాబట్టి ఈరోజు మనకి 596 మార్క్స్ మా చరణ్కి వచ్చింది కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఇదేవిధంగా శ్రీ చైతన్య మన కందుకూరు బ్రాంచ్లో భవిష్యత్తులో కూడా మంచి మంచి రిజల్ట్స్ తీసుకొస్తామని, దానికి కారణం మా మేనేజ్మెంటు, మేము, మా టీచర్స్ అందరి యొక్క కోఆర్డినేషను చాలా బాగుంది కాబట్టి ఈ రిజల్ట్ మాకు వచ్చిందని సంతోషంగా చెప్తున్నాను. Thank you very much.